అందరికీ నమస్కారం అండి. ఈ నెల డిసెంబర్ 16వ తేదీన సోమవారం రోజు ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ ఆరుద్ర నక్షత్రంలోనే పరమేశ్వరుడు జన్మించాడు కాబట్టి ఈ నక్షత్రాన్ని శివుని నక్షత్రంగా చెప్పబడింది. డిసెంబర్ 16వ తేదీ సోమవారం రోజున ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది కాబట్టి ఇది చాలా విశేషమైన రోజు. ఈ రోజున కనుక శివుడిని పూజించినట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజల కన్నా ఆరుద్ర నక్షత్రంలో చేసే శివ పూజలకు 1000 రెట్లు ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. ఆరుద్ర నక్షత్రం రోజున శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పరమేశ్వరుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం కలిసి వచ్చిన సోమవారం రోజు శివుడిని గనక పూజించినట్లయితే సమస్త దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్ముతుంటారు. అందువలన ఈరోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివుడిని పూజించాలి. అలా గనక పూజిస్తే శివుడి యొక్క అనుగ్రహము ఖచ్చితంగా లభిస్తుంది. స్త్రీలు ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని Sivapuja ప్రారంభించాలి. ముందుగా శివపార్వతుల పటాన్ని శుభ్రం చేసుకొని శివుడికి గంధం బొట్లు పెట్టి పసుపు రంగు పూలతో శివుడి యొక్క పటాన్ని అలంకరించాలి. పసుపు రంగు పూలంటే శివుడికి చాలా ఇష్టము. ఇంట్లో పూజ చేసేవారు 8 పుష్పాలతో శివుడిని పూజిస్తే కైలాస ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా జిల్లేడు పూలతో శివుడిని పూజించినట్లయితే బంగారం దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈరోజు దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. దీపం వెలిగించిన తరువాత ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించాలి. ఆరుద్ర నక్షత్రం రోజు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారి యొక్క జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. పూజ పూర్తయిన తరువాత నైవేద్యంగా అరటి పండ్లను నివేదించాలి లేదా పచ్చి పాలను నివేదించవచ్చు. శివుడికి ఇష్టమైన వెలగపండు నైవేద్యంగా పెడితే మంచి ఫలితాలు వస్తాయి. శివలింగాన్ని ఒక ప్లేటు పైన పెట్టి గంధబొట్లు పెట్టి శివుడికి అభిషేకం గనక చేసినట్లయితే సర్వ పాపాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. శివుడి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. శివుడికి అభిషేకం చేసిన తర్వాత ఖచ్చితంగా నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ఇంట్లో పూజ చేసి శివాలయానికి వెళితే చాలా మంచిది. శివుడికి అభిషేకం చేయలేని వారు శివాలయంలో అభిషేకం చేయించిన అదే ఫలితం లభిస్తుంది.
శివుడి వాహనము నందీశ్వరుడు కాబట్టి సోమవారం రోజు శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో ఉండే నంది చెవులో మీ కోరికలు గనక చెప్పుకుంటే తప్పకుండా నెరవేరుతాయి. సోమవారం రోజు నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శనం చేసుకుంటే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరుద్ర నక్షత్రం రోజు శివుడిని పూజ చేసి విభూది గనక ధరిస్తే చాలా మంచిది. ఈ రోజు చేసే అభిషేకాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కుబేర రాజయోగం కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. తేనెతో అభిషేకం చేస్తే కుటుంబ కష్టాలన్నీ గట్టెక్కుతాయి. బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోయి మీకెలాంటి కష్టాలు లేకుండా వరమిస్తాడు. గరికను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే సొంత ఇంటి కల నెరవేరుతుంది. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. పరమేశ్వరునికి ఇష్టమైన దీపాలలో నారికేళ దీపం ఒకటి. పరమేశ్వరునికి ఇష్టమైన దీపాలలో నారికేళ దీపం ఒకటి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేళ దీపము అంటారు. ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో పూజాగదిలో తప్పకుండా కొబ్బరి చిప్పలో దీపం వెలిగించాలి. ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులను విడిగా వేసి శివుడికి దీపారాధన చేస్తే మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ నారికేళ దీపానికి ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం రోజు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడని నమ్ముతుంటారు. అందువలన సోమవారం రోజు సాయంత్ర సమయంలో ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోవాలి. శివాలయంలో దీపాలు వెలిగిస్తే చెప్పలేనంత పుణ్యం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందువలన సోమవారం రోజు తులసి కోట ముందు దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ సోమవారం రోజున ఒక 5 యాలకులు తీసుకొని వాటిని బీరువాలో పెట్టుకున్నట్లయితే ఇంట్లో డబ్బు సమస్యలు తీరిపోతాయి. అలాగే గోవుకు ఆహారం తినిపిస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా శివుడిని గనక పూజించినట్లయితే శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.